దేశవ్యాప్తంగా ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఈ బ్యాంకులు అయితే ఉండవన్నమాట. సో ఈ బ్యాంకుల్లో అకౌంట్ ఉన్నవారు ఏం చేయాలి ఏంటనేది ఇవ్వడం మనం చూద్దాం. ఎవరైనా ఇస్తే లైక్ చేయండి. ఇక బ్యాంకు రెగ్యులేషన్ యాక్ట్ కింద రూల్స్ అతిక్రమించిన బ్యాంకు లైసెన్స్ని అయితే RBI Cancelled చేసింది. ఇందులో కొన్ని అయితే ముఖ్యంగా ఉన్నాయి. వాటిలో మన విజయవాడకు సంబంధించి కూడా ఒక బ్యాంక్ అయితే ఉంది. సో ఆ బ్యాంకు గురించి కూడా చూద్దాం. ఇందులో Lucknow urban cooperative bank, Shankarrao Pujari Nutan Nagari Sahakari bank limited, Shri Sharada Mahila cooperative bank, Harihareswaram Sahakara bank మొదలైనవి ఉన్నాయి. RBI లైసెన్స్ Cancelled చేసిన తర్వాత పదిహేడు బ్యాంకుల్లో ఆరు కో అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులే ఉన్నాయి. ఈ బ్యాంకులు గ్రామీణ బ్యాంకుల కంటే మెరుగ్గా ఉన్నప్పటికీ పనితీరు విషయంలో అంత ఆశాజనకం లేకపోవడం వల్ల RBI కఠిన నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు వెల్లడించింది. వీటి లైసెన్స్ని అయితే రద్దు చేసింది. రెండు వేల ఇరవై రెండులో పన్నెండు సహకార బ్యాంకుల లైసెన్స్ క్యాన్సిల్ చేసిన RBI రెండు వేల ఇరవై మూడులో పదిహేడు బ్యాంకుల యొక్క లైసెన్స్ను రద్దు చేసింది. రెండు వేల పద్నాలుగు తర్వాత మొత్తం అరవై సహకార బ్యాంకులు కనుమరుగైపోయినట్లు సమాచారం. ఇందులో అర్బన్, రూరల్ బ్యాంకులు రెండు ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే బ్యాంకుల పనితీరు సరిగా లేకపోయినట్లయితే ఆ బ్యాంకులకు కాలం కలిసిపోతుందని తెలుస్తోంది. RBI బ్యాంకు లైసెన్స్ రద్దు చేయడంతో పాటు గతేడాది లెక్కకు మించిన బ్యాంకులకు కూడా భారీ జరిమానాలు విధించింది. ఇందులో కేవలం ప్రైవేట్ బ్యాంకులు మాత్రమే కాకుండా ప్రభుత్వ బ్యాంకులు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే నియమాలను అతిక్రమించే ఏ బ్యాంకుకైనా పనిష్మెంట్ తప్పదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో చిన్న బ్యాంకుల్లో పొదుపు చేయడం కంటే పెద్ద బ్యాంకుల్లో పొదుపు చేయడం చాలా ఉత్తమమని కూడా అందరిలో ఎప్పుడు కొత్తగా అంత అవగాహన అయితే వచ్చేస్తుంది. ప్రజలు మెల్లిమెల్లిగా తమ వద్దున్న డబ్బును చిన్న చిన్న బ్యాంకుల్లో కాకుండా పెద్ద పెద్ద బ్యాంకుల్లో దాచుకుంటే ఎటువంటి సమస్య ఉండదన్నట్లు అయిపోతుంది. చిన్న బ్యాంకుల్లో ఎక్కువ మొత్తం దాచుకుంటే అలాంటి బ్యాంకులు పనితీరు సరిగా లేనప్పుడు RBI లైసెన్స్ క్యాన్సిల్ చేస్తే ఆ భారం సదరు వినియోగదారులు కూడా భరించాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్కు చెందిన విజయవాడకే చెందిన ప్రముఖ కోఆపరేటివ్ బ్యాంక్ అయిన దుర్గా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లైసెన్స్ను RBI రద్దు చేసింది. ఆ బ్యాంకు తగిన మూలధనాన్ని నిర్వహించడం లేదని, ఆదాయ మార్గాలు లేకపోవడం, బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నిబంధనలు పాటించకపోవడం వంటి కారణాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది RBI. దీంతో ఈ బ్యాంకుల్లో పొదుపు అకౌంట్ కలిగిన లేదా ఏదైనా అకౌంట్ కలిగి ఉన్న వారికి మాత్రం మనకి డిఐజీసీ ప్రకారం ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకి బ్యాంకింగ్ టైమింగ్స్ అనేవి ముగిసిన తర్వాత బ్యాంకింగ్ సేవలు అనేవి ఆ రోజు నుంచి అయితే పూర్తిగా ఆగిపోతాయని, ఎలాంటి బ్యాంకింగ్ కార్యకలాపాలు నిర్వహించరాదని స్పష్టం చేసింది. ఈ క్రమంలో బ్యాంకింగ్ పూర్తిగా మూసివేసి ఒక లిక్విడేటర్ నియమించాలని commission of cooperative and registrar of cooperative society ఆంధ్రప్రదేశ్ను ఆదేశించింది. ఇక మంగళవారం నుంచే బ్యాంకు పూర్తిగా పనిచేయడం ఆగిపోయిందనమాట. ఖాతాదారుల పరిస్థితి ఏంటి అని చూస్తే బ్యాంక్ లైసెన్స్ రద్దు చేసినప్పటికీ లిక్విడేషన్ ప్రక్రియ అనేది ఉంటుంది.
సో దీని ద్వారా ప్రతి డిపాజిటర్ తమ డిపాజిట్ బీమా క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. Deposit insurance credit guarantee scheme D A G C ద్వారా ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ అయితే పొందవచ్చు. బ్యాంక్ ఇచ్చిన లెక్కల ప్రకారం తొంభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది డిపాజిటర్లు తమ డబ్బునైతే పూర్తిగా పొందవచ్చని తెలుపుతున్నారు. ఇక కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ లైసెన్సులు అనేవి రద్దు చేయడంతో మళ్ళీ వీళ్ళు బ్యాంకు కార్యకలాపాలు కొనసాగించేందుకు అనుమతిస్తే ప్రజా ప్రయోజనాలు తీవ్రంగా దెబ్బతింటాయని భావించి దుర్గా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లైసెన్స్ను రద్దు చేసినట్లు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేంద్ర ఆర్థిక శాఖ అయితే స్పష్టం చేసినట్లు తెలిపిందనమాట.